బయ్యారం గ్రామ పంచాయతీ ప్రజలకు విజ్ఞప్తి చేయనది ఏమనగా, గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తు పోటీ చేసినాం. మేము ఎవరికి పోటీ చేయలేదు, మాకు అవకాశం వచ్చింది, పోటీ చేశాం. అంతేగాని ఓటేసే వ్యక్తులు మంచి చెడ్డ చూసి ఓటేయండి. ఓటేసేటప్పుడు ఆలోచించండి. తాగిచ్చి తినిచ్చిన వాళ్ళకే ఓటు కాదు, మంచి చెడ్డ చూసి ఓటేయండి. ఎందుకంటే తినేటోడు తాగేటోడు అన్ని విధాలా చేయగలడు, చేయించగలరు. పని చేస్తానన్నోడు చేసి చూస్తాడు. తాగి చెప్పినంత తాగిన తాగినంత మాత్రాన తిన్నంత మాత్రాన పని చేసినట్టు కాదు. తిరిగేటోళ్ళు ఎవరు, తిరగనోళ్ళు ఎవరు, దేని మీద ఎవరు ఆధారపడతారు అనేది గ్రామ పంచాయతీ ప్రజలు ఆలోచించి ఓటేయాలి. సర్పంచ్గా పోటీ చేస్తామంటే ఒకరు ఒకరికి పోటీ కాదు, ఆ జనం ఎవరు అనుకున్న వ్యక్తో వాళ్ళే సర్పంచ్గా నిలబడతారు. కానీ సర్పంచ్గా గెలిచినాక విర్రవీగడం, నేను గెలిచిన ఎగతాళి చేయడం ఇటువంటివి చేయకండి. ఎందుకంటే నాకు తెలిసి తెలియక చెప్తున్నా, అయ్యే విర్రవీగే పైసలు గ్రామ పంచాయతీకి దేనికన్నా ఉపయోగించండి. ఉపయోగిస్తే అభివృద్ధి జరుగుతుంది. ప్రజలు అన్నీ ఆలోచించే ఓటేయాలి. ఎందుకంటే ఓటు మళ్ళా ఐదు సంవత్సరాల దాకా మళ్ళా ఓటు రాదు. పైసలు తీసుకున్నాక గెలిచిన వారు అన్ని రకాలుగా మాట్లాడవచ్చు, తినిపించిన వారు అన్ని విధాలుగా మాట్లాడవచ్చు. ఏం తీసుకోని వారు అడిగే హక్కు ఉంటుంది, తిట్టే హక్కు ఉంటుంది. సర్పంచ్ గెలిచిన వ్యక్తి ప్రజలకు పనిచేసే అవకాశాలు ఉంటాయి. ఈ ఒకటి ఎవరు దేని మీద.